నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజు నుంచి జంట నగరాల్లోని ప్రభుత్వ వాహనాలు పెట్రోల్తో కానీ డీజిల్తో కానీ నడిచేవి కాకుండా ఎలక్ట్రికల్తో నడిచే వాటిని ఉపయోగించాలని, కాలుష్యం ఎక్కువగా అయిపోతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇట్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీటిని ఉపయోగించి నిర్ణయించడం జరిగింది, కాలుష్యం లేకుండా బ్యాటరీతోని ఎలక్ట్రికల్తోని నడవడానికి. కాలుష్యం నుంచి హైదరాబాదు ప్రజల్ని రక్షించడానికి ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. రాష్ట్రానికి ఆదాయం కన్నా ప్రజల ఆరోగ్యం ముఖ్యమని, అందుకే నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తోంది. ఇట్లా తెలంగాణలో చేపడుతున్న కార్యక్రమాలను చూసి వేరే రాష్ట్రాలు కూడా అమలుపరిచే అవకాశం ఉందని, తద్వారా కొంతవరకైనా కాలుష్యం తగ్గే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇది మాత్రం సక్సెస్ అయితే ఎవరు ఇంకా పెట్రోల్తో కానీ డీజిల్తో కానీ వాడకుండా ఎలక్ట్రికల్గానో బ్యాటరీతోనో వాడే అవకాశాలు ఉన్నాయి అని అందరూ అనుకుంటున్నారు. ఇది బాగానే ఉంటుంది, ఇట్లా పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది, ఎక్కువగా ఆరోగ్యాలు పాడవు అని చాలామంది భావిస్తున్నారు. Let us hope in a good way. Thank you.